బీరువాను ఓపెన్ చేయగానే ఉత్తరం వైపు చూస్తున్నట్టుగా పెట్టండి, లేదా తూర్పు వైపు చూస్తున్నట్టుగా పెట్టండి. ఇది చాలా మంచి పద్ధతి. మీకు సర్వకాల సర్వావస్థల యందు శుభము జరిగేవి, మంచి జరిగేవి. గడియారం మాత్రం తూర్పు ముఖంగా చూస్తున్నట్టుగా పెట్టండి. ఒకవేళ తూర్పు ముఖంగా చూసేటట్టుగా పెట్టుకోవడం లేకపోతే ఉత్తరాభిముఖంగానే పెట్టండి. అలాగే కొంతమంది గుమ్మానికి లోపల గడప నుండి దాటే కిట్ట ప్రదేశంలో పెడుతూ ఉంటారు గడియారం. ఎప్పుడే గాని సమయం కింద మనం దాటకూడదు, ఆ విషయం బాగా గుర్తుంచుకోండి. గడియారం కింద మనం లోపలికి బయటికి, బయటికి వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు గడియారం కింద కనుక మనం దాటితే దానివల్ల సమయానికి సంబంధించినటువంటి దిక్సూచికలు కొన్ని ఉంటాయి. మానవుని యొక్క జీవన విధానంలో మనిషి యొక్క ఆరా ఫ్రీక్వెన్సీస్ ఎనర్జీని బట్టి ఆ ఆరా ఫ్రీక్వెన్సీ ఎనర్జీస్కి అది నెగిటివ్ రోల్స్ను పాస్ చేస్తాయి. అంటే.